నమస్తే జేఎం సిక్స్ టీవీకి స్వాగతం ఈరోజు ముఖ్యాంశాలు కరీంనగర్ పట్టణంలో ఎన్ఎస్యు ఆధ్వర్యంలో సంవిధాన్ బచావో ర్యాలీ రాష్ట్ర వ్యాప్తంగా ఆధ్వర్యంలో భారత్ సంవిధాన్ బచావో ర్యాలీలు రాజ్యాంగంపై జరుగుతున్న దాడులను విద్యార్థులకు వివరిస్తాం రాష్ట్ర ఎన్ ఎస్ ఐ అధ్యక్షులు ఎడవల్లి వెంకటస్వామి దేశవ్యాప్త కులగణన కోసం బిజెపి కేంద్ర ప్రభుత్వ మెడలు వంచిన రాహుల్ గాంధీ ీసీస్సీ ఎస్టీ మైనారిటీల వర్గాల అభివృద్ధి కోసం పోరాడుతున్న కాంగ్రెస్ పార్టీ కరీంనగర్ జిల్లా మాజీ ఎన్ ఎస్ ఐ ఉపాధ్యక్షులు ఎం ది ఇమ్రాన్ ఆధ్వర్యంలో నేడు కరీంనగర్ పట్టణంలో ఏర్పాటు చేసిన సంవిధాన్ బచావో ర్యాలీ కార్యక్రమానికి రాష్ట్ర ఎన్ ఎస్ ఐ అధ్యక్షులు ఎడవల్లి వెంకటస్వామి ముఖ్యతిథిగా హాజరు కావడం జరిగింది ఈ సందర్భంగా ఎన్ ఎస్ ఐ కార్యకర్తలు ఇందిరా చౌక్ నుండి సివ్యాలెన్ రోడ్డు మీదుగా కోర్టు చౌరస్తా అంబేద్కర్ విగ్రహం వరకు పెద్ద ఎత్తున భారత్ సంవిధాన్ బచావో ర్యాలీ నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా ఎంఎస్ ఆ రాష్ట అధ్యక్షులు వెంకటస్వామి మాట్లాడుతూ దేశంలోనే మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్టంలో కులగణన చేపట్టి అట్టడుగు వర్గాలకు చెందిన ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాల కోసం కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి దేశవ్యాప్తంగా కులగణన చేపట్టడానికి పోరాటం చేసి విజయం సాధించిన లోక్సభ ప్రతిపక్ష నేత జాతీయ కాంగ్రెస్ అగ్ర నాయకులు రాహుల్ గాంధీ గారికి కరీంనగర్ జిల్లాకి గీతా గీతాభవన్ దగ్గరికి ఫస్ట్ టైం నేను రాష్ట్ర అధ్యక్షుడు అయిన తర్వాత అంటే ఇదివరకు ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఇక్కడ పూర్తి స్థాయిలో పనిచేయడం జరిగింది ఆ తర్వాత అఫీషియల్గా నేను ఇక్కడికి ఫస్ట్ టైం రావడం జరిగింది ఈరోజు కరీంనగర్లో ముందుగా క్యాష్ సెన్సర్ విషయంలో ఏదైతే ఈ దేశంలో అట్టడుగు వర్గాలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల కోసం పోరాడుతూ అహమిషాలు కష్టపడుతున్నటువంటి రాహుల్ గాంధీ గారి ఏదైతే క్యాష్ సెన్సస్ బీజేపీ మెడల్ వంచి అది తీసుకొచ్చే దాంట్లో సక్సెస్ అయ్యారో ఆ యొక్క అంశాన్ని మరియు ప్రజాప్రభుత్వంలో బీసీ బీసీ రిజర్వేషన్లు నలభై రెండు శాతం పెంచినందుకు దీనికి కృతజ్ఞతగా ఈరోజు విద్యార్థులందరం కూడా ఇక్కడ పాలాభిషేకాన్ని నిర్వహించుకోవడం జరిగింది గౌరవీయులు ముఖ్యమంత్రి గారు గౌరవీయులు లోక్సభ ప్రతిపక్ష నాయకులు రాహుల్ గాంధీ గారు పెద్దలు దుర్ద్వైవం ప్రభాకర్ ప్రభాకరన్న గారు అందరికీ క్షీరాభిషేకం చేసి ఆ తర్వాత ఈ దేశంలో జరుగుతున్నటువంటి రాజ్యాంగం మీద దాడుల గురించి ప్రతి విద్యార్థికి తెలియజేసుకుంటూ క్రమ్ బలింగే వైట్ టీషర్ట్ మూమెంట్ అని ఒకటి మేము ఎన్ఎస్ఏ తరఫున జాతీయ స్థాయిలో తీసుకొచ్చడం ఆ వైట్ టీషర్ట్ మూమెంట్ సంవిధాన్ బచావ్ ఆ ఒక అంశంతో ప్రతి యూనివర్సిటీకి ప్రతి కాలేజ్కి ప్రతి జిల్లాకి వెళ్తూ ఆ యొక్క పర్యటనలో భాగంగా ఈరోజు కరీంనగర్కి రావడం జరిగింది ఈ కరీంనగర్లో సంవిధాన్ బచావ్ ర్యాలీని ఇక్కడ నుంచి అంబేద్కర్ సాచ్ వరకు నిర్వహిస్తా ఉన్నాం ఆ తర్వాత ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని కార్యకర్తలకి ఎవరెవరికి కంపెలు అయ్యారనో ఆ గురించి ఇంటర్నల్ డిస్కషన్స్ మాతో సందర్భంగా కూడా అందరికీ తెలియజేస్తాం